Kannappa చిత్రాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా ప్రేక్షకుల ముందుకు తెచ్చేందుకు మంచు విష్ణు చాలా కష్టపడుతున్నారు. ఇది అతని డ్రీమ్ ప్రాజెక్ట్. అందుకే ఆర్టిస్టుల సెలక్షన్ నుంచి మేకింగ్ వరకు ఎక్కడా తగ్గడం లేదు. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో నార్త్ టు సౌత్ వరకు చాలా మంది భాగం అవుతున్నారు. బాలీవుడ్ నుంచి అక్షయ్ కుమార్తో పాటు pan India star hero Prabhas, complete actor Mohan Lal, Kannada super star Shivaraj Kumar ఇలా చాలా మంది అగ్రతారలో కన్నప్పలో కీ రోల్స్ పోషిస్తున్నారు. దీంతో ఈ చిత్రంపై భారీ బజ్ క్రియేట్ అయింది. సినిమాలో ఇంతమంది స్టార్ నటులు ఉన్నప్పటికీ హీరోయిన్ ఎవరన్న విషయంపై స్పష్టత మాత్రం రాలేదు. ఆ మధ్య నయనతార పార్వతి పాత్రలో నటిస్తుందని వార్తలు వచ్చాయి. కానీ క్లారిటీ మాత్రం లేదు. తాజాగా మరో స్టార్ హీరోయిన్ పేరు సర్క్యులేట్ అవుతుంది. ఇందులో చందమామ కాజల్ అగర్వాల్ ఓ కీ రోల్లో నటించనుందని ఇండస్ట్రీ టాక్. కాగా గతంలో మోసగాళ్ళు మూవీలో విష్ణు సోదరిగా కాజల్ అగర్వాల్ నటించిన సంగతి తెలిసిందే. మరి ఈసారి ఎలాంటి పాత్రలో కనిపిస్తుందో చూడాలి. ఇకపోతే సినిమాకు సంబంధించిన గ్లిమ్స్ మే 20న కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో విడుదల చేయనున్నట్లు సమాచారం. ఈ మూవీని మోహన్ బాబు నిర్మించడంతో పాటు కీలక పాత్ర పోషిస్తున్నారు. ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్ట్ చేస్తున్నారు. సినిమాకు సంబంధించిన ఎక్కువ భాగం న్యూజిలాండ్లోని అందమైన ప్రదేశాల్లో షూట్ చేశారు. ప్రస్తుతం మిగిలిన షూటింగ్ హైదరాబాద్లో జరుగుతుందని తెలిసింది. అక్షయ్ కుమార్ ఇప్పటికే తన పాత్రకు సంబంధించిన షూటింగ్ను కంప్లీట్ చేశారు. రీసెంట్గా ప్రభాస్ కూడా Kannappa సెట్లో అడుగుపెట్టినట్టు manchu vishnu అనౌన్స్ చేశారు. ఇక కాజల్ అగర్వాల్ విషయానికొస్తే ప్రస్తుతం వరుస పెట్టి సినిమాలు చేస్తుంది. త్వరలోనే సత్యభామ మూవీతో ప్రేక్షకులను అలరించేందుకు రెడీగా ఉంది. ఇందులో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించింది. హీరోగా నవీన్ చంద్ర నటించాడు.